నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. పట్టణంలో ఉన్న మటన్ షాపులను పరిశుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలని యాజమాన్యానికి తెలియజేసిన ఆదోని మున్సిపల్ కమిషనర్.
కానీ ఆడ పెడితే మీకు మాకు ఉపయోగం ఏం తెలుసా
సార్? ఇప్పుడు మీకు అబ్జెక్షన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. ఆడ పెడితే మాత్రం వందకు వంద పర్సెంట్ అబ్జెక్షన్.
మీరు అనుకున్నారంతే, ఆటోమేటిక్గా షిఫ్ట్ అయిపోతుంది అక్కడికి. ఎందుకంటే అక్కడ పెద్ద ప్లాంట్ వచ్చేస్తుంది. అప్పుడు కమ్మేల నుండి వచ్చే పేడ అది వేస్ట్, మీ క్యాపిటల్ చెట్టు నుండి వచ్చే పేడ అది వేస్ట్, అది తీసి అట్లే తీసుకుని అట్లే బయోగ్యాస్ పోతుంది. మీరు ఆడన్నే పెట్టుకుంటారు, పోసేసుకుంటారు, వచ్చి మీ దాంట్లో శుభ్రంగా అమ్ముకుంటారు.
సార్, అది కాని సార్, అది కాని సార్, అది కాని సార్. ఆల్టర్నేట్గా మీరు మీకు ఇప్పుడు మీకు అధికారం ఉంది సార్.
నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఆడ తిరుగుప్ప క్రాస్ రోడ్డు ఇల్లు కట్టాలా అనుకోండి, అపార్ట్మెంట్, అంత దూరం ఎవరు పోతారప్పా, నీళ్ళు లేవు. ఈ రోజు వచ్చి సార్ ఫస్ట్ నాకు పెట్టండి, నాకు పెట్టండి సార్, నాకు పెట్టండి అంటారు. ఎందుకు? ఆడిప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్, నీళ్లు ఆల్రెడీ ఇచ్చినాం, రోడ్లు
డెవలప్మెంట్ చేయాలా సార్?
అలా డంప్ యార్డ్ ఉంది కదా సార్,
వద్దండి బాగా
అన్ని ఇట్లా వద్దు వద్దా అంటే వేరే వాళ్ళు కొట్టుకుపోతున్నారు, మీరు ఇక్కడ ఉంటే ఇబ్బంది పడుతున్నారు.
అది డంప్ యార్డ్ పక్కనే
डेवलप होना बोले तो जरा लॉन्ग जाना, bus stand, railway station, ये सब जाना लॉन्ग जाना।
ఇప్పుడు రోడ్డు వైడనింగ్ పెట్టాం, రోడ్డు వైడనింగ్ పెడితే గుడ్డేపల్లిలో ఉండే మీ అన్ని ఇల్లు సగం సగం వెళ్ళిపోతాయి. అప్పుడు మీ పరిస్థితి ఏమంటారు మళ్ళీ? అప్పుడైనా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఏది చేసుకుంటున్నారు చేసుకుని కాదని లేదు, బట్ లాంగ్ రన్లో మీకు మాకు అంతా కన్వీనియంట్గా ఉండాలి అంటే అక్కడ పెట్టేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తాము హ్యాపీగా. మీరు ఆడ పడుకులు పెట్టుకుంటారు, ఆడే కట్ చేసేసుకుంటారు, తీసుకొస్తారు, అయిపోతుంది. రేపు ఒకరు వచ్చి మిమ్మల్ని అడగడు, ఏమయ్యా ఇది పెట్టావా అని. అదే ఎందుకు?
నేడు Adoni arts and science college నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకులకు జాబ్ మేళా జరిగింది.
చాలా మంది పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఈ జాబ్ వచ్చే చేసుకోవచ్చు అని చెప్పి. కాబట్టి అందరికీ ఉపయోగపడేలా కర్నూలు డిస్ట్రిక్ట్ లో టూ డేస్ ఈ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. ఒకటి ట్వంటీ థర్డ్ నిన్న కర్నూలులో చేశారు, ఇవాళ ట్వంటీ ఫోర్త్ ఆదోనిలో చేస్తున్నారు. ఇది good benefit to the Adoni students. Job అంటే ఇక్కడ టీ ట్వంటీ మ్యాచ్ లాగా ఉన్నారు. ఇక్కడేమో T twenty companies from different sector, manufacturing, trading, commerce and banking and service industry. మీరేమో టీన్ ట్వంటీ, కొంతమంది టీనేజ్ ఉన్నారు, కొంతమంది ట్వంటీస్లో ఉన్నారు, అంటే థర్టీ ఎవరు క్రాస్ అయ్యారని.
D అంటే decision making and data analytics. నాకు ఏ ఉద్యోగం కావాలి, నేను దేనికి ఫిట్ అవుతాను, ఎక్కడికి వెళ్ళాలి, ఏ కంపెనీ పోతే నాకు మంచి ఉంటుంది అని you must have a decision making. Like this, there are so many skills required. And S, self confidence, self motivation, and also courage to face the competition. T means team spirit, time management and talent.
Adoni పట్టణంలోని వివిధ వీధుల్లో త్రాగునీటి పైప్లైన్ను పరిశీలిస్తున్న మున్సిపల్ కమిషనర్. ఆదోని పట్టణ శివారు కొండ ప్రాంతంలో ఉన్న హజరత్ సయ్యద్ షా తాహెర్ ఖాద్రి స్వామివారి మూడు వందల ఇరవై ఐదవ ఉరుసు ఘనంగా జరిగింది. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం.